రెండు వేల నాలుగులో పోలీసు ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయిన తర్వాత హైదరాబాద్లో గవర్నమెంట్ నేచురోపతి హాస్పిటల్ ఉంది అమీర్పేటలో.
ఇప్పుడు మనతో మాట్లాడుతున్న ఈ అంకుల్ పేరు నారాయణరావు గారు. ప్రకృతి వైద్యం న్యాచురోపతి అంటే పిచ్చ పిచ్చగా ఇష్టం. నేను ఒక న్యాచురోపతి డాక్టర్ని కదా, అందుకని నేనంటే ఇంకొంచెం అభిమానం అని నేను అనుకుంటున్నాను. అలానే నాతో ఎప్పుడు మాట్లాడినా ఈ న్యాచురోపతి గురించి చెప్తూ ఉంటారు. అయ్యో జనాలు అనవసరంగా ఇంగ్లీష్ మందులు వాడి ఇంకా నాశనం అయిపోతున్నారమ్మా, దీని గురించి జనాలకి అవేర్నెస్ రావాలి, మీరు కూడా మీ వంతుగా ప్రకృతి వైద్యం గురించి ఇంకాస్త ప్రచారం చేయండి అని చెబుతూ ఉంటారు. అంటే నాకేమో జనాల ప్రవర్తన చూసి ఇక ప్రకృతి వైద్యాన్ని నేను లాక్కు రాలేను అనిపించి ఒక దగ్గర తాత్కాలికంగా ఆపడం జరిగింది. సరేలేండి, నా ప్రకృతి వైద్యం నేను ఎలా ముందుకు తీసుకువెళతాను అన్నది మరెప్పుడైనా మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే ఈ అంకుల్ ఏం చెప్తున్నారో వినండి.
రెండు వేల నాలుగులో పోలీసు ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయిన తర్వాత హైదరాబాదులో గవర్నమెంట్ నేచురోపతి హాస్పిటల్ ఉంది అమీర్పేటలో, అక్కడికి వెళ్ళి తీసుకున్నాను.
ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది?
ఒళ్ళంతా చురుకు చురుకుమంటుంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వెంటనే ప్రిస్క్రిప్షన్ పేరు పట్టించుకోవడం. కానీ నా తాలూకా ఒంటంతా చురుకు చురుకుమైన వ్యాధి మాత్రం తగ్గలేదమ్మ.
మరి ప్రకృతి వైద్యశాలలో తగ్గిందా? ప్రకృతి చికిత్సలో
బాగా తగ్గిందమ్మ, బాగా తగ్గింది. నాకు ఇప్పుడు డెబ్భై ఎనిమిది సంవత్సరాల వయసు, బీపీ కానీ షుగర్ కానీ లేదు. రెండు వేల నాలుగు ముందు నుంచే నాకు ఇది ఆకర్షించింది ప్రకృతి వైద్యం. నేను ఇప్పుడు తొట్టి స్నానం నిత్యము చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ తొట్టి స్నానం చేస్తున్నాను.
ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తున్నానంటే దీనివలన ఒక్క వ్యాధి పో బయటికి పోవడమే కాదు, అన్ని వ్యాధులు బయటికి పోతాయి. బయటికి పోయి బాగా తగ్గింది. ఇప్పటికొచ్చి ఏ కొద్ది దఫాలో తప్ప నేను మిగతా వైద్య విధానాలు వాడటం లేదు. ఎంచేతంటే అక్కడికి వెళ్ళడం, అక్కడ కొంతసేపు ఉండడం, time valuable time waste, valuable కష్టపడి గడించినటువంటి ధనం ఇది అన్నీ తగ్గింది. ఇప్పటికి కూడా నేను తొట్టి స్నానం నిత్యము చేస్తున్నాను. కంప్లీట్గా ఇప్పుడు ఈ ఒంట్లో చురుకు చురుకుమంటం అనేది పూర్తిగా తగ్గింది.
అసలు మీకు ప్రకృతి వైద్యంలో ఉన్న సూత్రాలు అవి ఏంటి తెలుసా? అంటే జబ్బు ఎందుకు వస్తుంది, వ్యాధి కారణం ఏంటి, ఇలాంటివి ఏమైనా?
అన్నేచురల్ లివింగ్, అన్నేచురల్ లివింగ్ వలనే జబ్బు వస్తుంది. అంటే వేళ తప్పించిన భోజనాలు, వేళ తప్పించినటువంటి నిద్ర, వేళకేమో వా వాకింగ్ చేయకపోవడం, ఎర్లీ మార్నింగ్ లేవకపోవడం, తర్వాత ఏమో మనకి నేచురల్ అడ్జస్ట్ని వాయిదా వేయడం, వీటి వల్లనే వస్తుంది. ఎర్లీ మార్నింగ్ మనం లేచిన తర్వాత కాస్త నీళ్లు తాగాలి. నీళ్లు తాగిన తర్వాత బాత్రూమ్కి పోవాలి. మనకి ఏదో పని ఉంది లేదా తరచూ వెళ్ళకపోవడం అనేది దానివల్ల వ్యాధి వస్తుంది. ఆకలి వేసేది, ఆకలి వేసినప్పుడు వెంటనే భోజనం చేయాలి. ఏ భోజనం చేయాలి? సరైనటువంటి సాత్విక ఆహారం, నేచురల్ ఫుడ్ తీసుకుంటే మంచిది.
ఫారెన్ మ్యాటర్ అని చెప్తారు కదా.
ఫారిన్ మ్యాటరు, ఈ ఫారిన్ మ్యాటర్ మనసులో ఎలా ప్ర ప్రవేశిస్తుందంటే దీనివలన ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్ తీసుకోవడం ఇప్పుడు దీనివలన వస్తుంది. అన్నేచురల్ ఫుడ్డే దీనికి కారణం. Unnatural food, unnatural habits, unnatural cravings దీనివల్లనే వస్తుంది.
ఇంకా మీరు న్యాచురోపతి గురించి ఏమైనా పుస్తకాలు చదవడం, ఎవరినైనా డాక్టర్లు కలవడం ఇలా ఏమైనా చేస్తూ ఉంటారా?
చాలా పుస్తకాలు ఉన్నాయమ్మా నా దగ్గర, చాలా పుస్తకాలు ఉన్నాయి. నాకు ఈ సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టం కాబట్టి నిరంతరం నేచురోపతి నేను చదువుతూ ఉంటాను.
ఇంకా న్యాచురోపతి గురించి మీకు ఎవరెవరు తెలుసు మనుషులు?
నిజామాబాద్లో రామేశ్వరం గారు ఉన్నారు, రిటైర్డ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ప్రొఫెసర్. ఆయన ప్రతి పుస్తకం కూడా సేకరించి లైబ్రరీ మెయింటైన్ చేస్తున్నారు. ఆ మహానుభావుడు ఎప్పుడు అడిగినా కొంచెం పనిలో లేకుండా ఉండి ఇదైతే ఖాళీ చేసుకొని ఎప్పుడు అడిగినా ఆ మహానుభావుడు ఏదో సలహా చెప్తున్నారు.
ఇంకా మీరు న్యాచురోపతి గురించి ఏమైనా చెప్పాలనుకుంటే, అంటే మీరు ఎవరికైనా చెప్పారా? మీ మాట ఎవరైనా విన్నారా, వినలేదా? ఇలా ఏ విషయాలైనా చెప్పండి.
మంచిని ప్రచారం చేయడమే నా జీవితం అమ్మ. కొంతమంది పాటించారు, కొంతమంది పాటించలేదు. వాళ్ళు కొంత కొంతకాలం అయిన తర్వాత రియలైజ్ అవుతారు అనుకుంటున్నాను. ప్రతి మనిషి రియలైజ్ అవుతాడు, ప్రతి మనిషి రియలైజ్ అవుతాడు. కొంత టైం ఉంటుంది, వాళ్ళు వస్తారు.
ఈ విధానానికి వాళ్ళు వస్తారు. హైదరాబాదులో రెండు వేల నాలుగులో తీసుకున్నప్పుడు నేను జనరల్ వార్డులో తీసుకుంటున్నాను. కాటేజెస్ ఉన్నాయి. కాటేజెస్లో అలాగా కాటేజెస్ చూసుకొని చూసుకొని వెళ్ళాను. ఒక లేడీకి పాపం నడుంకి ఎడం వైపు పెద్ద పుండులాగా అయింది. పుండులాగా అయితే ఏముండి మీరు కొంచెం నోబుల్ పర్సన్ లాగా ఉన్నారు, మరి ఈ వైద్యం మీద చిన్న చూపు కదా, మరి మీ మిస్సెస్కి ఎక్కడా చేయించలేదంటే ఆ మహానుభావుడు చెప్పాడు, అన్ని దగ్గరలో చేయించామండి ఎక్కడా తగ్గలేదండి అని. మరి ఇక్కడ ఎలాగుందండి, సమ్ బెటర్మెంట్ వస్తుందండి రోజు రోజుకి అని చెప్పాడు. మిగతా వైద్య విధానాలు వాడుతూ వాడుతూ ఉంటే మనలోను టాక్సిన్స్ ఉండిపోతాయి. ఉండిపోయిన తర్వాత ఒక్కసారి ఎవరో చెప్పారని చేస్తే ఒక్కసారి వస్తాయి, అవి తట్టుకోవడం కష్టం. క్వాలిఫైడ్ డాక్టరు లేకపోతే అనుభవనీయుడు, బాగా ఇంట్రెస్ట్గా నాలాగే అనుభవనీయుడు ఆ సలహాలు తీసుకొని వాళ్ళ పర్యవేక్షణ చేస్తే వాళ్ళు కొన్ని సలహాలు ఇది ఇస్తారు. ఆ సలహాలు పోతుంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఫుడ్ మార్చుకొని ఇది చెయ్యాలి. తొట్టు వైద్యం మాత్రం బలహీనులు, దీర్ఘవ్యాధిగ్రస్తులు వీళ్ళు మాత్రం ఒక క్వాలిఫైడ్ నేచురోపతి పర్యవేక్షణలో చేసుకుంటే వాళ్ళు ముందే ఫిట్టా కాదా అని చెప్తారు. దీనివల్ల చాలా మేలు కలుగుతుంది. అలాగా దయచేసి డైరెక్ట్గా మాత్రం మీరు తొట్టులో చేయకండి. హోమియోపతి వైద్యం మంచిదే, కానీ హోమియోపతిలో మందు నిర్ణయించడం మాత్రం చాలా కష్టం. ఇది ఒక క్రాస్వర్డ్ పజిల్. అందుచేత చాలా అధ్యయనం ఉండాలి, మహా అధ్యయనం ఉండాలి, చాలా కాదు మహా అధ్యయనం ఉండాలి, నిరంతర అధ్యయనం ఉండాలి. మంచి విధానమే, నేను వాడాను. అందులో మందు నిర్ణయించడం కష్టం. ఏదైనా నిష్ణాతుడి దగ్గరికి డెడికేటెడ్ సంస్థలు ఉన్నాయి, దాంట్లోనూ కూడాను వాళ్ళ దగ్గరికి వెళ్తే కొంత అవుతుంది, కొంత అవుతుంది కానీ కొంచెం మందు నిర్ణయించడం మాత్రం మహా కష్టం. దానికన్నా అది మంచిదే, కానీ దానికన్నా ఈ నేచురోపతి కొంచెం బెటర్ అనిపిస్తుంది. నా అనుభవంలో తేలింది, మంచిదే, దాన్ని రిజెక్ట్ చేయడం మాత్రం కాదు.
ఇప్పుడు ఇంకా ప్రకృతి వైద్యంలో ఎలాంటి జబ్బులకి నయం చేయొచ్చు?
ఓవర్ నైట్ క్యూర్స్ అంటే మాత్రం ఇందులో లేవమ్మా. పెర్మనెంట్ పెర్మనెంట్గా తగ్గుతుంది. అన్ని వైద్య విధానాల కన్నా లేటు అన్ని వైద్య విధానాలు. ఎందుకంటే విషాన్ని బయటికి పంపించడం అనేది అదొక టైం టేకింగ్ జాబ్.
నేను అనుభవంతో చెప్తున్నాను. ఒక విద్యావంతుడి మాట అయినా మీరు వినండి, వినకపోండి, కానీ అనుభవనీయుడు మాత్రం అనుభవించే చెప్తాడు. అందుచేత అక్కడ ఇది ఉండదు, పొరపాటు ఉండదు. అనుభవంతో చెప్తున్నాను. Time taking job, time taking job. అన్ని ఒకే ట్రీట్మెంట్కి అన్ని తాలూకా వ్యాధులు పోతాయి, కానీ అన్ని వైద్య విధానాల కన్నా ఇది ఎక్కువ టైం టేకింగ్. మీ ఇంటి దగ్గరే మీరు చేసుకోవచ్చు, ఒక తొట్టి స్నానం తప్ప. మెల్లమెల్లగా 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 ఆ ఫారిన్ మ్యాటర్ అంతా, మీ పెయిన్స్కి కారణమైనటువంటి ఫారిన్ మ్యాటర్ అంతా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోతుంది, పెర్మనెంట్గా, వితౌట్ ఎనీ ఎక్స్పెన్సెస్.
మీరు ఎప్పుడైనా ఇంగ్లీష్ మందులు వాడారా?
వాడాను.
వాడితే వాటికి ప్రకృతి వైద్యానికి తేడా ఏంటి?
నా అనుభవంలో ఇంగ్లీష్ మందుల వలన ఏమీ నాకు ప్రయోజనం కలగలేదు. నా అనుభవం ఒంట్లో చురుకు చురుకు అనేది తగ్గి మళ్ళీ ఇంకా కొంచెం ఎక్కువగా వచ్చేది, ఇంకా వచ్చేది. ప్రకృతి వైద్యంలో మాత్రం పూర్తిగా తగ్గింది.
అదే అంకుల్, ఇంగ్లీష్ మందులు సప్రెషన్, ఇది ఎలిమినేషన్ అని చెప్తారు కదా, అది చెప్పండి.
సత్యము చాలామందికి బాధ అనిపిస్తుంది, కానీ సత్యం సత్యమే. అది కొంతమంది ఎందుకు వాళ్ళు బాధపడతారని నేను చెప్పలేకపోతున్నాను. కానమ్మా నన్ను క్షమించండి ఏవైనా తప్పు మాట్లాడితే, కానీ నాకు మాత్రం బాధలు తగ్గదు.
అంటే మీరు సప్రెషన్ అది ఎందుకు చెప్పలేదని మామూలుగా చెప్తారు కదా.
కొంతమంది బాధపడతారు, నా మీద యుద్ధానికి వస్తారు. కొంతమంది బాధపడతారు, సప్రెషను అంటే బాధపడతారు. నేను క్వాలిఫైడ్ కాదు, నాకు రక్షణ లేదు. బాబా రామ్దేవ్ మీదకే యుద్ధానికి బయలుదేరంటే నేను ఏపాటు వాడిని, నేను తట్టుకోలేను, నేను తట్టుకోలేను. అంటే ముందే క్షమాపణ చెప్తున్నాను, ఏమైనా ఇది నేను తట్టుకోను. బాబా రామ్దేవ్ మీద యుద్ధానికి వెళితే నేనే ఏపాటు వాడిని. ల్యాన్సెట్ పత్రిక చేతుల్లో పెట్టుకొని వీరమాచనేని గారు మాట్లాడారు. నేను చెప్పింది ఎవరైనా ఆయన లాంటి వాళ్ళు ఎవరో తట్టుకోవాలి, కానీ బాబా రామ్దేవ్ లాంటి వాళ్ళనే తట్టుకోలేకపోతే నేనే ఆపోవటం. అంటే ముందే క్షమించమని చెప్తున్నాను. ఏదైనా సప్రెషన్ వర్సెస్ ఎలిమినేషన్ నేను చెప్పలేను. సప్రెషన్ అంటే కోపం వస్తుంది, స్పాంటేనియస్ తక్షణం క్యూర్ అయిపోవడం అంటే అది పేషెంట్ది రాంగే, అది క్యూర్ అయిన చెప్పిన వాళ్ళది రాంగే. నేను అనుభవించిన సఫర్ అయ్యాను. అంచేత ముందే ఎవరికైనా కష్టం నష్టం అనిపించడానికి నేను ఇది అవుతున్నాను, సంకోచిస్తున్నాను. అంచేత ముందే నన్ను క్షమించండి, నా అనుభవం నేను చెప్పాను.